అవును, వీళ్ళు బయట ఉంటే
జంపు జంపులు.
రాజప్పని వెనకలే.
రా.
రా.
వచ్చి.
ముందర పెట్టుకోండి.
నేను ఎవరు అనుకోండి.
నేను శివ. శివ వాళ్ళ కూతురేనా?
అక్కడే ఆసుపత్రిలోనే ఉందమ్మా.
బెంగళూరు.
వాయిస్.
ఓకే.
ఓకేనా? Thank you sir అందరికి.
ఆపరేషన్ చేసినారంట.
లోన్లే.
ఐసీయూలో పెట్టినారంట.
ఐసీయూలో పెట్టింటారు.
ఎవరిని ఏం పంపించలేదంట. వీళ్ళు బయట ఉండాల్సిందే.
అంతేలే, అంతే.
ఇదంతా అయిన తర్వాత మళ్ళీ కంటికి చూడాలంట.
ఓన్లే, ఓన్లే. కంటి చూపు ఎట్లుంది ఏమనేది.
కంటికి చూసి.
ఈ ఎంఆర్ఐ స్కాన్, రక్త పరీక్షలకి 50,000 అడిగినారంట. ఇంకా అది చూసి దాన్ని బట్టి అమ్మాయి మళ్ళీ ఇంకా
ఎవరన్నా వచ్చి ఇచ్చినారా? ఇంకా ఏమన్నా ఎవరు లేదమ్మా?
చాలా వస్తున్నారు, ఇస్తున్నారు,
చాలా మంది
ఓకే, ఓకే.
వస్తున్నారు. నిన్నంతా వచ్చినారు, మొన్న వచ్చినారు. వాళ్ళ ఫోన్లలో వేస్తున్నారు.
అవును, అవును.
ఈడు ఇచ్చిన వాళ్ళకి మా తమ్ముడు
ఊరికే మాకు ఫోన్ చేశారు, 10,000 వేసారు. లేకపోతే ఆయన ఇచ్చేవాడు.
వాళ్ళు ఈడే ఉన్నారు పాపం.
అన్ని ఛానల్స్కి పోయినాయి మొత్తం.
పోయినాయి. మేము కూడా దీంట్లో చూసే.
యూట్యూబ్లో చూసే మేము కూడా చూసి అప్పటికప్పుడు అనుకొని అందరము ఏదో మా వంతు సాయం చేయాలనుకున్నాం, చేసాం.
వాళ్ళకి పంపుతారు.
బాగుంటే చాలు.
బాగా ఉన్నట్లుండి కాలేజీ పోయే పాప.
ఏం కాదమ్మా, బాగా అవుతుంది. ఏం కాదు, బాగా అవుతుంది.
రేపు దుర్గమ్మ గుడికి కళ్ళు ఇచ్చిరాలని పూజ చేసి తీసుకుపోవాలని.
లక్షణంగా అమ్మాయి తిరిగి ఇంటికి వస్తుందమ్మా, ఏం కాదు కానీ.
ఏం కాదులే పెద్దమ్మ.
ఏం బాధపడద్దు.
బాధపడినే బాధపడద్దు.
నీట్గా
అమ్మాయి హ్యాపీగా తిరిగి ఇంటికి వస్తుందమ్మా.
తిరిగి ఇంటికి వస్తుంది, ఏం ఆలోచన చేయొద్దు, బాధపడద్దు.
అదే అది మేము అదే కోరుకుంటాంటే.
బాగుంటుంది, బాగుంటుంది కూడా.
వాళ్ళ టీవీలో ఎక్కువ పబ్లిసిటీ కాదు.
ఏ బాధ్యత ఇడికి రా నువ్వు ముందు.
మా గురువు మేము ఉన్నాము పైన. గురువు చెప్పలేదు ఈడ మా గురువు.
సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం సింధూర యోగా మార్కెట్ యార్డ్ అసోసియేషన్ మా సభ్యులందరూ కలిసి కేశవానగర్ ధర్మవరంలోని జీవితాన్ని అమ్మాయికి బ్రెయిన్ స్ట్రోక్ రావడం వలన HMR TV ద్వారా మాకు తెలియజేయడం అనేది మేము చూసి స్పందించి మా సభ్యులందరూ కలిసి మేము మా వంతును సహాయము 26,000 రూపాయలు ఈరోజు ఆ అమ్మాయికి అందించాము.
ఇలాంటి కార్యక్రమాలు
ఇలాంటి కార్యక్రమాలు ముందుకు గునక HMR TV ద్వారా చూసి మేము చిన్న చిన్న కార్యక్రమాలు ఆర్థిక సాయం అందించాలని మా సభ్యులందరూ కలిసి నిర్ణయించుకున్నాము.
అందరికీ నమస్కారం. HMR TV వాళ్ళు వచ్చి పాప పరిస్థితి చూసి ఆర్థిక సహాయం అందించారు. అందరి చేత సహాయం చేసేటట్ల పబ్లిసిటీ చేశారు. అందరికీ HM TV వాళ్ళకి వచ్చిన అందరికీ నా ధన్యవాదాలు. అమ్మాయి కోలుకోవాలని కోరుకుంటున్నాను. జీవితాన్ని పాప.
ఇప్పుడు ఎట్లుందంటమ్మా?
ఆపరేషన్ చేసినారంట సార్, ఐసీయూలో పెట్టినారు. ఇంకా ఏం తెలియదు దాని గురించి.
మార్కెట్ యార్డ్ తరపున సింధూర యోగా తరపున 26,500 రూపాయలు ఆర్థిక సహాయము ఆ అమ్మాయికి పరిస్థితి చూసి అందరూ చెల్లించి అందరి తరపున 26,500 రూపాయలు వాళ్ళకు ఆర్థిక సహాయం చేస్తారు.
ఆర్థిక సాయం. ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే సింధూర యోగా మార్కెట్ అసోసియేషన్ వారు ఇక్కడ రావడం జరిగినది. శివనగర్లో జీవిత అనే ఒక అమ్మాయి, కేశవనగర్ జీవిత అనే ఒక అమ్మాయి బ్రెయిన్ స్ట్రోక్తో ఇబ్బంది పడుతున్నందువల్ల ఆ అమ్మాయికి వాళ్ళ తల్లిదండ్రులకు అమ్మాయికి వీళ్ళు సాయం చేయాలనే పెద్ద మనసుతో పెద్ద హృదయంతో కూడా సింధూర అసోసియేషన్ అందరూ వచ్చి ఇక్కడ వారికి చేయూతనిచ్చి పాప బాగోగులు చూడాలనే ఉద్దేశంతో కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళందరూ కూడా ఇక్కడ సాయం చేసినందుకు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎవరైనా మాట్లాడాల్సింది.
కేశవనగర్.